నా పేరు మల్లికార్జున్ మన్నేపల్లి, స్వరమాలిక కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షులు, ఖమ్మం. ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి దారుణ సంఘటన, డాక్టర్ మౌమితాని అతి పాశవికంగా, అసలు వింటుంటేనే భయంకరంగా ఉన్నటువంటి ఘోరమైనటువంటి అత్యాచారాన్ని చేయడమే కాకుండా ఆమె ఒంట్లో కన్నీళ్లకు బదులు రక్తం గారే పరిస్థితి, అంటే ఎంత పాశవికంగా ఆమెను హింసించారో ఒకసారి అర్థం చేసుకోవాలి. సో ఇటువంటి క్రూరమైన సంఘటనలకు పాల్పడిన ప్రతి ఒక్క కారకుణ్ణి బహిరంగంగా గల్ఫ్ దేశాల్లో ఏ విధంగా అయితే బహిరంగంగా ఉరితీయటం, లేకపోతే శిరోఖండన చేయటం, అట్లాంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి చేసిన నాడే ఇటువంటి కారకులు భయపడతారు తప్ప ఈ నిర్భయ చట్టాలకి, దిశ చట్టాలకి, లేకపోతే ఈ పోక్సో కేసులు వీటికి భయపడే పరిస్థితి ఈరోజు ఈ మగ మృగ కారకులకు లేకుండా పోయింది. కాబట్టి ఇటువంటి సంఘటనలు నిర్మూలించాలంటే తప్పనిసరిగా గల్ఫ్ దేశాల్లో ఏదైతే చట్టాలని ఫాలో అవుతున్నారో అవే చట్టాలను ఫాలో అయితే తప్ప ఇక్కడ మన భారతదేశంలో ఈ అమ్మాయిలకు రక్షణ కల్పించే పరిస్థితి లేకుండా పోయింది. వైద్య వృత్తిలో డాక్టర్గా కొనసాగుతున్న ఒక డాక్టర్కే మనం రక్షణ కల్పించలేనప్పుడు అమాయకురాలైనటువంటి అబలలకు మనం ఎలా రక్షణ కల్పించాలి అనే ఒక ఆలోచన మనం ప్రతి ఒక్కరూ చేయాలి. ప్రతి ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు మీ ఆడపిల్లలను మీరు రక్షించుకోవాలంటే వారికి స్వయంగా ఏ విధంగా ఎదుర్కోవాలో మెళకువలు నేర్పించాల్సిన అవసరం ఉంది. స్కూళ్ళల్లో, అదేవిధంగా కళాశాలల్లో వాళ్లకు కొన్ని మెళకువలు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఖమ్మంలో ఈనాడు ఈ అత్యాచార సంఘటన మరియు హత్యకు నిరసనగా స్వరమాలిక కల్చరల్ అసోసియేషన్ తరపున, మా ఖమ్మం జిల్లా కళాకారుల తరపున, మహిళా మండలందరి తరపున మేము ఈరోజు ఇక్కడ కొవ్వొత్తుల ర్యాలీ మరియు నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జో.
సాగర్ రచయిత. ఏదైతే కలకత్తాలో జరిగినటువంటి అత్యాచార ఘటన, మౌమితని అతి పాశవికంగా హత్య చేయడం అనే విషయాన్ని యావత్ భారతదేశం ముక్తకంఠంతో ఖండిస్తూ ఉంది. అందులో భాగంగా స్వరమాలిక ఆధ్వర్యంలో నేడు ఖమ్మంలో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో వివిధ సంస్థల కళాకారులు పాల్గొనడం, అదేవిధంగా అందరూ కూడా ఐక్యంగా కదిలి వచ్చి ఈ ఘటన ఖండించడం సంతోషదాయకం. ఏదేమైనప్పటికీ అబలలకు ప్రాణరక్షణ, అదేవిధంగా వారికి భద్రత లేకపోవడం, కొరవడడం అత్యంత దురదృష్టకరం. ఒక వామపక్ష పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలోనే ఈ విధమైనటువంటి వికృత చర్యలు జరుగుతూ ఉండడం గర్హనీయం. భవిష్యత్తులో ఇటువంటి కథనాలు, సంఘటనలు స్త్రీలపై జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. ప్రభుత్వాలు కూడా కఠినంగా దోషుల పట్ల వ్యవహరించాలని ఈ సందర్భంగా కళాకారుల తరపున డిమాండ్ చేస్తున్నాం.